భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదానం చేసి రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గాడిపల్లి భాస్కర్ మాట్లాడారు. ప్రధాని మోదీ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలన్నారు. ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూసేలా చేసిన కలియుగ కారణజన్ముడని పేర్కొన్నారు. కార్యక్రమంలో మండల ముఖ్య నాయకులు, బీజేపీ సీనియర్ నాయకులు, మండల పదాధికారులు, బూత్ అధ్యక్షులు పాల్గొన్నారు.
మన నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గజ్వేల్ మున్సిపల్ పరిధిలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో అతనిపై అర్చన జరిపి పెద్ద ఎత్తున పూజా కార్యక్రమం కూడా జరపడం జరిగింది. ఇందులో కాన్స్టిట్యున్సీలో పార్టీ శాఖ, జిల్లా శాఖ చెప్పిన విధంగా మొత్తం కాన్స్టిట్యున్సీ అందరూ కూడా గజ్వేల్లో ఈరోజు కోలాభిరాంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి డెబ్బై ఐదు యూనిట్లకు తగ్గకుండా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మన రాష్ట్ర శాఖ ఆదేశానుసారం ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో డెబ్బై ఐదు మందికి తగ్గకుండా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసాం. ఇందుకు ఇక్కడికి చేసినటువంటి బీజేపీ సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు నూట నలభై కోట్ల మంది మొత్తం దేశం కూడా ఒక మహానుభావాన్ని జన్మదినాన్ని ఒక పండుగలాగా పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. నిజంగా ఈ రోజు నరేంద్ర మోడీ గారికి వంద సంవత్సరాలు భగవంతుడు ఆయురారోగ్యాన్ని ఇచ్చి దేశాన్ని ప్రపంచంలోనే నంబర్ వన్ దిశగా తీసుకుపోతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఆరోగ్యం ఆరోగ్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుతూ.
మన ప్రియతమ నేత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా గజ్వేల్ నియోజ నియోజకవర్గ స్థాయిలో ప్రతి మండలంలో కూడా ఆయా టెంపుల్లో పూజలు చేయించి, అర్చనలు చేయించి నరేంద్ర మోడీ ఖ్యాతి ప్రపంచ దేశాల్లో కూడా ఒక భగవంతుడిలాగా ఈరోజు కొలుస్తా ఉన్నారు. అలాగే ప్రతి కార్యకర్త మనసులో కూడా ఆయన నిండిపోయి ఉన్నాడు. ఎందుకంటే ఒక ప్రధాని మూడు మూడు పర్యాయాలు ప్రధానిగా ఈ భారతదేశంలో ఆయన చేసిన సేవలు ఆయన చేసిన సేవలు ఎంతో మహనీయం.